మొత్తం మీద బంగాళాఖాతంలో ఏర్పడి రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది తుఫాన్ montha అనే పేరుతో థాయిలాండ్ దేశం ఈ పేరు పెట్టింది. ఆ దేశ భాషలో montha అంటే అందమైన సువాసన వెదజల్లే పువ్వు అని అర్థం. కానీ montha పేరులోని అందం కనిపిస్తుంది, తీరు మాత్రం చాలా భీభత్సంగా కనిపిస్తుంది. ఇటు ఉత్తరాంధ్ర నుంచి అటు రాయలసీమ వరకు దీని ప్రభావం స్పష్టంగా కనిపించింది, అతలాకుతలం చేస్తుంది. తుఫాను ప్రభావంతో ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. జిల్లాలో కురుస్తున్న ఓ మోస్తరు వర్షాలతో జనజీవనం కూడా స్తంభించిపోయింది. గ్రామీణ ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతుండటంతో పలు గ్రామాల్లో రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. అటు ప్రజలు కూడా వాగులు దాటే సాహసం చేయవద్దని అధికారులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఇవాళ కర్నూలు జిల్లాకు భారీ వర్ష సూచనలు చేయడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలకు సెలవులు ప్రకటించారు. కర్నూలు జిల్లాలోని తాజా పరిస్థితిని మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళి వివరిస్తారు. ఓటే మురళి.
కర్నూలు జిల్లాలో నిన్నటి రోజు నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా వాగులు వంకలన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదైతే ఆ తుఫాన్ ప్రభావం కారణంగా నిన్నటి రోజు నుంచి వర్షాలు కూడా విస్తారంగా కురుస్తా ఉన్నాయి. కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాల్లో వర్షాల్లో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ వర్షాల కారణంగా ఎక్కడ కూడా ఎలాంటి ఆ ప్రమాదాలు చోటు చేసుకోకుండా ఎక్కడికక్కడ అధికారులు అప్రమత్తమై ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా కర్నూలు జిల్లా సుంకేసుల జలాశయానికి కూడా భారీగా వరద పోటెత్తింది. వరద పోటెత్తిన నేపథ్యంలో తుంగభద్ర నదికి వరద ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఆ నది తీర ప్రాంతాల్లో కూడా ఎవరు వెళ్లకుండా అధికారులు చర్యలు చేపడుతున్నారు. డాక్టర్ కలెక్టర్ డాక్టర్ సిరి కూడా అధికారులను అప్రమత్తం చేసి ఎవరు కూడా నది తీర ప్రాంతాలకు వెళ్లకుండా అధికారులు ఆ ప్రాంతంలో ఉండి ప్రజలను వెళ్లకుండా జాగ్రత్తలు చేపట్టాలని చెప్పి కూడా హెచ్చరించిన నేపథ్యంలో అధికారులంతా కూడా నదీ తీర ప్రాంతాల్లో గ్రామాల్లో పర్యటిస్తూ గ్రామ గ్రామ ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరోవైపు ఆ చాలా గ్రామాల్లో వాగులు వంకలన్నీ కూడా ఉధృతంగా ప్రవహిస్తా ప్రవహిస్తుండడంతో అటు ఆ రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది.
మాట్లాడతావా? రేట్లు ఎలా ఉన్నాయండి చెప్పు. అదే చెప్పు.
ఈ నేపథ్యంలో వాగులు దాటే వాగులు దాటే సాహసాలు కూడా చేయకూడదంటూ కూడా అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో ఆ రకంగా కూడా అధికారులు ఆ చర్యలు చేపడతా ఉన్నారు. వాగులు వంకలు ప్రవహించే ఉధృతంగా ప్రవహించే చోట పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా ఉంటూ ఆ ఎప్పటికప్పుడు ఈ ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపడతా ఉన్నారు. అదే విధంగా ఇప్పటికే కర్నూలు జిల్లాలో ఈ భారీ వర్షాలు కురుస్తాయన్న హెచ్చరికల నేపథ్యంలో ముందస్తుగానే అధికారులు అన్ని చర్యలు చేపట్టారు. ఎక్కడ కూడా ఎలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా అటు పోలీసు, రెవెన్యూ, ఎన్డీఆర్ఎఫ్, వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా కొన్ని పునరావాస కేంద్రాలు కేంద్రాలు ఏర్పాటు చేసి నదీ తీర ప్రాంతాల గ్రామాల ప్రజలు
మురళి మురళి మెయిన్గా కర్నూలు జిల్లాలో ఏ ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి, అధికారులు ఎలాంటి జాగ్రత్తలు సూచనలు చేస్తున్నారు?
ముఖ్యంగా కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతం ఆదోని, హలహర్వి తదితర ప్రాంతాలు ఏదైతే కర్ణాటక బార్డర్లు ఉన్నటువంటి చాలా గ్రామాల్లో ఆ ఈ ఈ ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతంలో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఆ ఆ ప్రాంతంలోనే ఆ చాలా గ్రామాలకు కూడా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరోవైపు నంద్యాల జిల్లాలో కూడా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. నంద్యాల జిల్లాలో కొన్ని చోట్ల ఆ రాకపోకలు అంతరాయం ఏర్పడ పడడంతో అటువైపుగా ఆ ఆర్టీసీ ప్రయాణాన్ని నిషేధించారు. ఆర్టీసీ బస్సులు కూడా తిరగకుండా తగు జాగ్రత్తలు చేపట్టారు. ఎందుకంటే వాగులు వంకలు పొంగిన పొంగి పొర్లే క్రమంలో కొన్ని కొన్ని చోట్ల ఇట్లాంటి ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. గతంలో కూడా ఈ రకంగా వాగు దాటే క్రమంలో బస్సు కూడా వాగులో ఇరుక్కుపోయినటువంటి ఆ ప్రమాదంలో ఆ ప్రయాణికులైతే సురక్షితంగా బయటపడ బయటపడగలిగారు. కానీ ఆ ప్రమాదంలో బస్సు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అలాంటి ప్రమాదాలు చోటు చేసుకోకుండా, ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఆర్టీసీ అధికారులు కూడా కొన్ని బస్సులను కూడా తాత్కాలికంగా నిలిపివేశారు. మరోవైపు కర్నూలు జిల్లా పరిస్థితి చూసుకుంటే మాత్రం ఇప్పటికే కర్నూలు జిల్లా సుంకేశ్వర జలాశయానికి భారీగా వరద పోటెత్తింది. దాదాపు పద్నాలుగు గేట్లను ఒక మీటర్ మేర ఎత్తి నలభై వేల క్యూసెక్ల వరద నీటిని దిగువకు తుంగభద్ర నదికి విడుదల చేశారు. ఈ నేపథ్యంలో నదీ తీర ప్రాంతాల గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు ఏదైనా ఆ అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా విపత్తు ఏర్పడుతున్నా విపత్తు ఏర్పడినా పునరావాస పునరావాస కేంద్రాల్లో ఏదైనా సహాయక చర్యలు చేపట్టాలన్నా కూడా కొంత మేర నిధులు అవసరం ఉంటాయి కాబట్టి ఆ నిధులకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఇప్పటికే దాదాపు యాభై లక్షల రూపాయలు ఆ ముందస్తుగా నిధులు విడుదల చేసింది. ఈ నిధులతో కొన్ని పనులు చేపట్టేందుకు చర్యలు చేపట్టనున్నారు. ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో లో లెవెల్ బ్రిడ్జెస్ పైన వాగులు వంకలు ఉధృతంగా ప్రవహించి రాకపోకలకు అంతరాయం ఏర్పడి ఒకవేళ బ్రిడ్జిలు రోడ్లు ఏదైనా దెబ్బతింటే వెంటనే తక్షణం మరమ్మతుల చేపట్టేందుకు కూడా ఈ నిధులను ఉపయోగించనున్నారు. శ్రీనివాస్,
రైట్ మురళి, ఇక విద్యా సంస్థల పరిస్థితి ఏంటి, అటు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఆ విద్యా సంస్థల పరిస్థితి చూసుకుంటే మాత్రం నిన్నటి రోజు నుంచి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విద్యా సంస్థలు కూడా ఇవాళ సెలవు ప్రకటించారు. విద్యార్థుల భద్రత దృష్ట్యా ఆ కర్నూలు జిల్లాలో కొన్ని ప్రాంతంలో పాఠశాలల భవనాలు శిథిలావస్థకు చేరాయి. ఈ పాఠశాల భవనాలు కూలే ప్రమాదం ఉన్న నేపథ్యంలో విద్యార్థుల భద్రత దృష్టిలో ఉంచుకొని విద్యాశాఖ కూడా ఇవాళ పూర్తి స్థాయిలో జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలు కూడా పూర్తి స్థాయిలో సెలవు ప్రకటించింది. ఈ ఈ మేరకు ఇప్పటికే ఆ పిల్లల తల్లిదండ్రులకు కూడా ఆ మెసేజ్ల ద్వారా ఫోన్ల ద్వారా సమాచారం అందించారు. ఇవాళ పిల్లలను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే గతంలో చూసుకోవచ్చు, ఆగస్టు నెలలో ఆ ఏదైతే ఈ విద్యార్థులు పాఠశాలకు వెళ్ళి వచ్చే క్రమంలో ఆ అల్వి గ్రామ సమీపంలో ఉన్నటువంటి ఒక వాగులో ఈత కొట్టేందుకు వెళ్ళి దాదాపు ఐదు మంది పిల్లలు కూడా ప్రాణాలు కోల్పోయిన నేపథ్యంలో పిల్లలు ఆ ప్రమాదం చోటు చేసుకుంటున్న చోటు చేసుకుంటుంది కాబట్టి భద్రతగా ఉండాలి, భద్రతగా భద్రత తీసుకోవాలి పిల్లల పట్ల. ఆ పిల్లల్ని బయటికి పంపించకూడదని చెప్పి కూడా విద్యాశాఖ పలు కీలక సూచనలు చేస్తుంది. తల్లిదండ్రులను అప్రమత్తం చేస్తుంది. పిల్లలను బయటికి పంపకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంట్లోనే ఉంచుకోవాలని చెప్పి కూడా ఆ విద్యాశాఖ తెలుపుతా ఉంది. మరోవైపు ఆ ఇటు ఆ పంట పొలాలన్నీ కూడా ఇప్పటికే పూర్తిగా దెబ్బతిని నీట మునిగాయి. పంట పొలాల్లో కూడా భారీగా వర్షపు నీరు చేరుకొని పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఈ ఉల్లి పంటలు చూసుకుంటే మాత్రం దాదాపు రెండు వేల హెక్టార్లు ఉల్లి పంట పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి నెలకొంది. ఆ ఇప్పటికే ఉల్లి ధరలు లేక రైతులు భారీగా తీవ్రంగా నష్టపోయిన నేపథ్యంలో మరోవైపు ఈ పం ఈ ఈ వర్షాలు కూడా ఒక ఎత్తున పంట పొలాలను నీట ముంచి రైతులను నిండా ముంచెత్తాయని చెప్ చెప్పుకోవచ్చు. మరోవైపు అటు మొక్కజొన్న కూడా ఇప్పుడిప్పుడే మొక్కజొన్న కూడా చేతికొస్తున్నటువంటి పరిస్థితి, పంట కోతలు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఈ తుఫాను ప్రభావం కారణంగా పంటలు కూడా అటు చేతికొచ్చినటువంటి పంట కూడా నీటి పాలైనటువంటి పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించి అధికారులంతా కూడా ఈ వర్షభావ పరిస్థితులు తగ్గిన తర్వాత పూర్తి స్థాయిలో ఒక నివేదిక రూపొందించి ఎంత మేర పంట నష్టం వాటిల్లింది, ఎంత ఎంతమంది రైతులు నష్టపోయారు అని చెప్పి కూడా ఒక పూర్తి నివేదిక రూపొందించి ప్రభుత్వంకి అందించనున్నారు.